Welcome to Teja TV news.
నకరికల్ పట్టణంలోని ఏవిఎం విద్యా సంస్థల ప్రాంగణంలో లయన్స్ క్లబ్, నవ్య క్లబ్, సెంటీనియల్ క్లబ్ల సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నకరికల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వీరేశం మాట్లాడుతూ లయన్స్ క్లబ్లు చేపడుతున్న నిరంతర సేవా కార్యక్రమాలు అద్భుతంగా, ఆదర్శనీయంగా ఉన్నాయని ప్రశంసించారు. ఈ శిబిరంలో హైదరాబాద్ మలక్పేట యశోద ఆసుపత్రి, సూర్యాపేట లయన్స్ కంటి ఆసుపత్రి, నకరికల్ dental doctor Kandala Venugopal Reddy, physiotherapy doctor Kamala Reddy ఆధ్వర్యంలో వివిధ గ్రామాల నుండి వచ్చిన 800 మంది ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. అలాగే ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా 600 మందికి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి programme chairman Kandala Papireddy, Lions Club అధ్యక్షులు రేపాల సతీష్ నాయకత్వం వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా governor Repala Madan Mohan, past district governor doctor Y Mohan Reddy, region chairman Konda Santosh, zone chairman Budige Srinivasulu, Nakrekal trust chairman N Rammohan Rao, Navya club అధ్యక్షురాలు ఎన్ రమాదేవి, సెంటినల్ క్లబ్ అధ్యక్షులు కందాల ప్రేమ్నాథ్ రెడ్డి, క్లబ్ కార్యదర్శి సూర్యచంద్రరావు, కోశాధికారి అండం వెంకన్న, నవ్య క్లబ్ కార్యదర్శి డి పద్మజ, కోశాధికారి వై రఘునమ్మ, అలాగే సభ్యులు, ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు.
Lions Club Nakrekal, Lions Club Navya, Lions Club Centennial వారు సంయుక్తంగా యశోద హాస్పిటల్ వారితే సౌజన్యంతో ఇక్కడ మెగా ఆరోగ్య శిబిరము ఈ ఏవిఎం స్కూల్స్లో చక్కగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ఆరోగ్య శిబిరాల వల్ల మీ అందరికీ తెలిసిన విషయం, prevention is better than cure. So మనకు జబ్బు రాకముందుకే మనము అన్ని పరీక్షలు చేసుకున్నట్లయితే మన భవిష్యత్తుని చక్కగా ఆరోగ్యంగా ముందుకెళ్ళొచ్చు. ప్రస్తుతము అందరం కూడా అన్ని విధాలు ఆనందపడుతున్నాం. కానీ ఆరోగ్యం అనేది ఎవరిని కదిలిచ్చినా ఇంట్లో 10 మంది ఉంటే 10 మంది 10 మంది ప్యాకెట్ల మెడిసిన్స్ ఉన్నాయి, చిన్నపిల్లగాని కానీ పెద్ద పిల్ల వాళ్లకు. ఈ సంవత్సరము ఈ యొక్క లయన్స్ జిల్లా 320 తరఫున ఈ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆరోగ్య శిబిరంలో వారికి చికిత్సలు చేసి పరీక్షలు చికిత్సలు అవసరమైన వారికి చేస్తూ ముందుకెళ్తున్నాం. ఈ యశోద హాస్పిటల్ వారి యొక్క సౌజన్యంతో లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ 320E దాదాపుగా ఇప్పటికే 15 మెగా ఆరోగ్య శిబిరాలు చేయడం జరిగింది. ఇంకా దాదాపుగా ఇంకా 6 నెలల్లో కూడా ఒక 15-20 శిబిరాలు చేయడం జరుగుతుంది. ఈ శిబిరంలలో గుండె జబ్బులు, అదేవిధంగా స్త్రీల వ్యాధి నిపుణులు, అదేవిధంగా కీళ్ళ వ్యాధులు, కంటి చికిత్సలు, కంటి పరీక్షలు, ప్రతి ఒక్కరికి బీపీ చెకప్, అదేవిధంగా డెంటల్ పరీక్షలు కూడా జరుపుతున్నాయి. ప్రతి ఒక్కరికి ఈ యొక్క షుగర్ వ్యాధి టెస్టులు కూడా చేస్తున్నారు. అవసరమైన వారికి ECG, 2D echo చేస్తున్నారు. ఫిజియోథెరపీ కూడా ఇక్కడ చెకప్ చేయడం కూడా జరుగుతుంది. ఎవరికి ఏమి కావాలో ఆ పరీక్షలు చేసి వారికి చికిత్సలు అవసరమైన వారికి ఎక్కడెక్కడ అవసరం ఉన్న అక్కడికి పంపిస్తూ ఈ పరిసర ప్రాంత ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత లయన్స్ సేవా సంస్థల మీద, లయన్స్ సేవా సంస్థల మీద ఉంది. కంటిన్యూగా గత 6 నెలల నుంచి మా జిల్లా ఈ సంవత్సరం ఏర్పడిన తర్వాత ఈరోజు తెలంగాణలోనే మన యొక్క 320 జిల్లా అన్నింటిలో కూడా ముందు అడుగులో ఉన్నది. ఈ గత 6 నెలల్లో 9,47,000 మందికి పీపుల్ని సర్వ్ చేయగలిగినాం. 9,47,000 పీపుల్ని సర్వ్ చేయము. అందులో ముఖ్యమైనటువంటి విషయం ఎంతోమందికి కంటి చూపు ప్రాధాన్యత. ఇప్పటికీ 1050 పైన కంటి పొరల్ని కలెక్ట్ చేస్తున్నాం. కార్నియా కలెక్షన్ చనిపోయిన వారి నుంచి దాదాపుగా 1050 దాటినాం. ఆ పొర ఒక్కొక్క పొర ఒక జత పొర ముగ్గురికి కానీ నలుగురికి కానీ చక్కటి కంటి చూపు రావడం జరుగుతుంది. ఇది అతి సామాన్యమైనటువంటి సేవ కాదు. మా లయన్స్ మిత్రులు ఎంతో కష్టపడితే తప్ప ఒక 1050 కార్నియా కలెక్షన్ చేయడం. అదేవిధంగా 9 బాడీ డొనేషన్స్, చనిపోయిన వారిని క్రిమేషన్ చేయకుండా, బరియల్ చేయకుండా మెడికల్ కాలేజెస్కి, మెడికల్ హాస్పిటల్స్కి ఈ జూలై నుంచి 9 బాడీస్ని ఇవ్వగలిగినామంటే ఇక్కడ తెలంగాణలో కూడా ఏ క్లబ్ కూడా చేయనటువంటి పని మా తెలంగాణలో మన నల్గొండ జిల్లా ముందంజలో ఉన్నది. ఇదే కాదు, 6,17,000 మందికి హాస్పిటల్లో ఉన్న రోగుల యొక్క దగ్గర ఉన్నటువంటి పేషెంట్స్ యొక్క ఉన్నటువంటి సహాయ సహకారాలు అందించేందుకు వచ్చినటువంటి వారికి కూడా 6,17,000 మందికి అల్పాహారము, మధ్యాహ్న భోజనము, విద్యార్థులకు న్యూట్రిషియస్ ఫుడ్ ఇచ్చి కూడా అందులో కూడా ముందంజలో వేస్తున్నాం.
ముఖ్యంగా నకరికల్ క్లబ్ చేస్తున్న సేవల గురించి చెప్పండి.
రైట్.
అధ్యక్షుడు.
గత 6 నెలల నుంచి జూలై 1 నుంచి కూడా Nakrekal club under the leadership of Repala Satish, అదేవిధంగా నవ్య అధ్యక్షురాలు, సెంటిన్ అధ్యక్షురాలు అందరూ కలిసి కూడా ఇక్కడ సమూహంగా ఈ యొక్క నకరికల్ క్లబ్ లీడ్ చేస్తుంది. Lead club is Nakrekal. ఆ రెండు క్లబ్స్ కూడా వీరితో సంయుక్తంగా యాక్టివిటీ చేస్తూ నేను చూస్తున్న గత ఎన్నో సంవత్సరాల నుంచి చూసిన ఈ సంవత్సరం ఇంత వినూత్నమైన కార్యక్రమాలు ఉద్రిక్తంగా చేస్తూ ఇప్పటికీ 40-50 వేల మందికి సేవలు అందించి నకరికల్ క్లబ్. ఇలాంటి శిబిరాన్ని 3-4 శిబిరాలు పెట్టారు. బ్లడ్ డొనేషన్ శిబిరాలు పెట్టారు. ఇక్కడ అల్పాహారం యొక్క సంస్థని ఒక మీల్స్ ఆన్ వీల్స్ని కూడా స్థాపించుకున్నారు. ఇది ఒకటే కాదు, యువ వికాస్లో చేశారు. అదేవిధంగా విద్యార్థుల మార్పులు తీసుకురావడానికి ఎన్నో సెమినార్ చేయడము, చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క నకరికల్ క్లబ్ చాలా ముందుకెళ్తుంది. ఇక్కడ అదేవిధంగా ఒక కొత్త పనులు చేయమంటున్నాం. The Lions do what we do. Lions ఏం చేస్తున్నాయో అవి చేయకుండా వినూత్నంగా ఇప్పుడు మనం ప్రస్తుతము మన ప్రజలంతా ఇబ్బందులకరంగా ఉన్నది క్యాన్సర్ వ్యాధి, అదేవిధంగా కార్డియాక్ గుండె వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి. చిన్నపిల్లల నుంచి గుండె వ్యాధులు, చిన్నపిల్లల నుంచి క్యాన్సర్ వస్తున్నాయి. పర్టికులర్గా అమ్మాయిలకు, ఈ పెద్ద ఆడవాళ్లకు గర్భాశయ క్యాన్సర్ వస్తుంది. దాని మీద ఇక్కడ నకరికల్ అధ్యక్షుల్ని అదేవిధంగా ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. ఒక అమ్మాయికి గర్భాశయ క్యాన్సర్, ఒక అమ్మాయికి ఒక వ్యాక్సిన్ ఇచ్చినట్లయితే ఆ వ్యాక్సిన్ 3 వ్యాక్సిన్లు ఇవ్వాల్సి వస్తుంది. కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారంగా ఒక వ్యాక్సిన్ ఇచ్చినా 90 నుంచి 95% ప్రొటెక్ట్ అవుతున్నారు క్యాన్సర్ నుంచి. దాన్ని పరిసర ప్రాంత ప్రజలకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ నకరికల్లు 3 క్లబ్లు కలిసి కనీసం ఒక 1000 మందికి ఈ యొక్క వ్యాక్సినేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పిల్లలు ఈ యొక్క చిన్న పిల్లల నుంచే గుండె వ్యాధులతో చనిపోతున్నారు. మనం చూస్తున్నాం, ఇంతకుముందు 70, 80, ఇప్పుడు 30, 40, 50 ఏళ్ళకు కూడా గుండె వ్యాధులతో చనిపోతున్నారు. గుండె వ్యాధులు రాకుండా వారికి సరైన అవగాహన కల్పించడానికి ఎక్కువగా గుండె వ్యాధులకు సంబంధించిన చికిత్సలు డాక్టర్స్తో కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తూ రీజన్లో కూడా ఈ మధ్యకాలంలోనే సెకండ్ బెస్ట్ క్లబ్గా నవ్య క్లబ్ మంచి అవార్డ్స్ కూడా అందుకోవడం జరిగింది. సెంటినియల్ క్లబ్ కూడా చిన్న క్లబ్ అయినప్పటికి కూడా ఇప్పుడిప్పుడే సేవలు అందిస్తుంది. ఇంకా చక్కటి సేవలు అందించాలని ఈ క్లబ్ వారికి నా తరఫున, జిల్లా తరఫున, అదేవిధంగా ఇక్కడ జోన్ చైర్పర్సన్ గారు కూడా మంచి సహాయ సహకారాలు అందిస్తూ క్లబ్బుల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సంతోష్ కొండా గారు కూడా ఆయన రీజన్లో ఈ యొక్క క్లబ్ల మీద చక్కగా తన మానిటరింగ్ చేసుకుంటూ ఆ రీజన్ మొత్తాన్నే కాకుండా నకరికల్ క్లబ్ను కూడా ముందంజ వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఇక్కడ లయన్స్ క్లబ్ అనగానే మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు, చార్టర్ ప్రెసిడెంట్ పాపిరెడ్డి గారు గుర్తొస్తారు. మోహన్ రెడ్డి గారి యొక్క సేవలు మనం చెప్పాల్సిన అవసరం లేదు. పరిసర ప్రాంత ప్రజలందరికీ ఈ లయన్స్ పుట్టక ముందు నుంచే సేవలు అందిస్తున్నారు. లయన్స్ పుట్టిన తర్వాత డాక్టర్ మోహన్ రెడ్డి గారు ఈ వయసులో కూడా 365 రోజులు దాదాపుగా 200 రోజుల పైన తన లయన్స్లో ఎక్కడ సమావేశం ఉన్నా, ఎక్కడ సేవా కార్యక్రమాలు ఉన్నా అటెండ్ అవుతున్నారు మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కాకుండా దానం చేయడంలో, ఇవ్వడంలో అన్నింటిలో ముందుంటారు సారు. వారికి కూడా జిల్లా తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రజలందరికీ తెలియజేయనిది ఒకటే, మనం జీవితం ఎలా ఒక మాంసం ముద్దలాగా జన్మిస్తున్నాము, మాంసం ముద్దలాగా మనం తగలబెడతారు లేకపోతే బొంద పెడతారు. కానీ ఒకటే మనం గుర్తుంచుకోవాల్సింది, మన దగ్గర ఉన్నటువంటి దాన్ని ప్రజలకు అందించాలా. ఇవ్వడంలోనే స్ఫూర్తి ఉంది, ఇవ్వడంలోనే ఆనందం ఉంది, ఇవ్వడంలోనే సంతోషం ఉంది. ఇవ్వడం అనేది లేకుంటే ప్రపంచమే శూన్యం. ఈ యొక్క మరొకసారి నకరికల్ క్లబ్ని బాగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Of Nakrekal, Lions Club of Navya, Lions Club of Centennial, ఈ మూడు క్లబ్బులు కలిసి ఒక పెద్ద కార్యక్రమాన్ని మెగా హెల్త్ క్యాంప్గా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చాలా వరకు హార్ట్ ప్రాబ్లమ్స్, తర్వాత డయాబెటీస్ మీద, తర్వాత ఆర్థోపెడిక్స్, I, dental ఈ కార్యక్రమాలన్నీ పెద్ద ఎత్తున ఈ మెగా క్యాంపులో నిర్వహిస్తున్నారు. చాలామంది మరి పేషెంట్స్ రావటం కూడా జరిగింది. చాలా చక్కటి కార్యక్రమాలు ఈ క్లబ్ ముఖ్యంగా from the beginning of July నుంచి మరి ఇప్పటి వరకు చాలా చాలా వేల కార్యక్రమాలు కూడా చేశారు. మరి ప్రపంచంలో అతిపెద్ద మరి వాలంటరీ సంస్థ ఏదంటే లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. తర్వాత దీని ద్వారా మరి ప్రతిరోజు మరి 1,50,00,000 రూపాయల వరకు ప్రపంచంలో ఎక్కడో ఒక చోట తప్పకుండా మరి ఈ మనీని మరి ఒక సేవా కార్యక్రమాలకు ఉపయోగించడం జరిగింది. సో ఈ ఈ ఈ సందర్భంగా మరి ముఖ్యంగా మరి సతీష్ గారిని మా గవర్నర్ గారు ఇలాంటి క్యాంపులు చాలా వరకు ప్రతి ప్లేస్లో ప్రతి క్లబ్బుల్లో నిర్వహించాలని చాలా ఇప్పటివరకే నిర్వహించారు. వారు చేసే సేవలు నిజంగా మరి మన తెలంగాణలోనే ఏ జిల్లా కూడా ఇన్ని కార్యక్రమాలు చేయలేకపోతుంది. ఇప్పటికీ మరి దాదాపు 150 మంది ఎంజేఎఫ్లు అంటే దీని ద్వారా ప్రతి ఒక్కరూ 1 లక్ష రూపాయలు మరి ఇంటర్నేషనల్కి ఇవ్వటం, ఆ మనీ ఎల్సిఐఎఫ్ అని లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా మళ్ళీ తిరిగి మళ్ళా బీద ప్రజలకు సేవా కార్యక్రమాలు ఉపయోగించడం కూడా జరుగుతుంది. సో లయన్స్ క్లబ్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థని మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.
Mega health camp సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ లయన్స్ క్లబ్ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 6 నెలల నుంచి సతీష్ గారి ఆర్గనైజేషన్లో డాక్టర్ మోహన్ రెడ్డి గారి సహకారంతో మరియు నా సహకారంతో ఇక్కడ లయన్స్ క్లబ్ మిత్రుల సహకారంతో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. దాదాపు 24 క్రితం స్టార్ట్ అయిన ఈ క్లబ్ నేను చార్టర్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కంటే, నేను ఇక్కడ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కంటే ఇంతమంది చేసినటువంటి ప్రెసిడెంట్ చేసిన దానికంటే కూడా ఇవాళ సతీష్ గారు చాలా చక్కగా చేస్తున్నారు.
361, 361.
అలానే నవ్య క్లబ్ కూడా సతీష్ గారికి తక్కువ కాకుండా ధీటుగా చేస్తూనే ఉన్నారు నవ్య క్లబ్ వాళ్ళు. కాకపోతే ఇప్పుడే గవర్నర్ గారు అన్నట్టు సెంట్రల్ క్లబ్ కూడా ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది. వారికి కూడా నేను ప్రోగ్రామ్ చైర్మన్ కానీ మన ఎక్స్చేంజ్ చైర్మన్ కానీ వాళ్ళు కూడా నా సహకారం తీసుకుంటే ఇంకా బాగా చేసే అవకాశం ఉంటుంది. దయచేసి ముందు ముందు ఈ క్లబ్లన్నీ కూడా బాగా నడిచి గతంలో నగరికలు ఉన్న పేరు కంటే ఎక్కువ పేరు తేవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరం కని విని ఎరగని రీతిలో నిర్వహించడం జరిగింది. ప్రోగ్రాం చైర్మన్గా కందాల పాపిరెడ్డి గారి సారథ్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మా లయన్స్ క్లబ్ నేను ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఇప్పటి వరకు దాదాపు 6 నెలల కాలంలో 196 సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాదాపు నేను 500 ప్రోగ్రాం చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
నేను చేసే ప్రతి కార్యక్రమానికి కూడా సహకరిస్తున్న మా లయన్స్ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు Nakrekal Lions Club and Centennial Club, Navya Club ఆధ్వర్యంలో Yashoda hospital mega youth programme నిర్వహిస్తున్నందుకు విచ్చేసినటువంటి మన గవర్నర్ రేపాల మోహన్ గారికి, అదేవిధంగా జోన్ చైర్మన్ కొండ సంతోష్ గారికి, అదేవిధంగా క్లబ్ అధ్యక్షులు సతీష్ గారికి, మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ పెద్దలు యానాల మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మూడు క్లబ్బుల అధ్యక్షులకు, పిఎస్సీలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే నకరికల్లోని మూడు క్లబ్బులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ సంవత్సరము ఎన్నో ప్రోగ్రాంలు చేస్తూ ప్రజలకు దగ్గరవుతున్నారు. మరి లయన్స్ క్లబ్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థని గుర్తించేందుకు మేము ప్రజల మధ్య వెళ్ళి ఎన్నో సేవాక్రమం చేస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది. ఇవాళ నకరికల్ లయన్స్ క్లబ్ సతీష్ ఆధ్వర్యంలో ప్రతి నిత్యము ఎక్కడో అక్కడ ప్రోగ్రాం నిర్వహిస్తూ ప్రజలకు దగ్గర అవుతున్నందుకు మా గవర్నర్ గారిని సహకారంతో వారు ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. మా రీజన్ చైర్మన్ కానీ, మన గవర్నర్ కానీ మాకు ఎప్పుడు ఎల్లవేళ మాకు సహాయ సహకారాలు అందిస్తూ క్లబ్ను ప్రోత్సహిస్తున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. మరి సతీష్ కూడా ఇంకా ప్రోగ్రాం చేసి మరి మా క్లబ్, మా రీజన్లో, మా జోన్లో ముందుండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా సెంట్రల్ క్లబ్ కూడా ఇంకా కొంచెం ఉత్సాహంగా పనిచేయాలి. అదేవిధంగా నవ్య క్లబ్ ఇంకా పనిచేస్తున్నారు, వారు కూడా పనిచేయాలి. మరి మోహన్ రెడ్డి సహకారంతో సెంట్రల్ క్లబ్ కొంచెం కొంచెం దాన్ని పటిష్టం చేయాలని కోరుకుంటున్నాను సార్. కొంచెం క్లబ్ వెనకంజలో ఉంది. అది మా గవర్నర్ గారు ఈ సంవత్సరం మొత్తం కూడా జిల్లాలోనే రాష్ట్ర వ్యాప్తంగా మంచి గుర్తింపు పొందుతున్నారు. వారికి మా లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. వారి ప్రోత్సాహం చాలా ఉంది సార్ మాకు. ఇవాళ నా లయన్స్ క్లబ్ చేరిన తర్వాత వారు మాకు ఎంతో ప్రోత్సహిస్తూ ఇలా జిల్లాలోనే రాష్ట్రంలో ముందుస్తున్నారు. వారి యువ వికాస్ కానీ, తర్వాత మన మీల్స్ అండ్ మీల్స్ ప్రోగ్రామ్ కానీ, తర్వాత మన Site for kids కానీ వైద్య శిబిరాలు నిర్వహించడంలో వారు ప్రోత్సహిస్తున్నారు.
Site for kids.
మరి లయన్స్ క్లబ్ నకరికల్ వారికి మరి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ ఈ నాకు అవకాశం ఇస్తే పెద్ద కృతజ్ఞత చేస్తున్నాను.
నేషనల్ డిస్ట్రిక్ట్ 320 రీజన్ 5లో ఉన్నటువంటి జోన్ 3లో ఉన్నటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ నకరేకల్లోని మూడు క్లబ్లు ఈరోజు యశోద హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ ఉచిత మెగా శిబిరాన్ని, వైద్య శిబిరాన్ని నిర్వహించడం చాలా ఆనందదాయకం. సో ఈ కార్యక్రమాన్ని నకిరేకల్ అధ్యక్షులైనటువంటి రేపాల సతీష్ గారు ముందలుండి మిగతా వారిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మిగతా ఉన్నటువంటి రెండు క్లబ్లు కూడా కలుపుకొని అన్ని క్లబ్బుల్ని రమాదేవి గారిని మరియు ప్రేమ్నాథ్ రెడ్డి గారిని మరియు సెక్రటరీ అందరూ కూడా కలుపుకొని ఇంత పెద్ద కార్యక్రమాన్ని నకరేకల్లో నిర్వహిస్తున్నందుకు సతీష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా లయన్స్ ఇంటర్నేషనల్ ప్రధానంగా 8 గ్లోబల్ కాజెస్ మీద పనిచేస్తుంది. ఆ 8 గ్లోబల్ కాజెస్ ఉన్నటువంటి ప్రతి అంశం పైన కూడా నకిరేకల్ పట్టణంలో అన్ని రకాల సేవా కార్యక్రమాలు మా యొక్క నకిరేకల్ పట్టణంలో ఉన్నటువంటి 3 క్లబ్బుల నుంచి సేవలు అందించడం అభినందనీయం. సో ఈ యొక్క సేవా మార్గాన్ని నకరేకల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని తీసుకొని వాళ్ళు కూడా లయనిజంలో జాయిన్ అయ్యి లయన్స్ క్లబ్ అంటే సేవ, అంటే we serve అంటాం, మేము సేవ చేస్తాము అనే నినాదంతో ముందలు పోతున్నాం. కాబట్టి ఒక మనిషికి కావాల్సినటువంటి 8 గ్లోబల్ కాజెస్ మీద సో లయన్స్ క్లబ్ పనిచేస్తుంది. నకరికల్ ప్రజలకు మేము పిలుపునిచ్చేది ఏంటంటే, ఎక్కువ మంది లయనిజంలోకి వచ్చి మంచి క్వాలిటీ సర్వీస్ ప్రోగ్రామ్స్ ప్రజలకి, అవసరమైన ప్రజలకి, పేద ప్రజలకి అందించి చక్కటి సేవా కార్యక్రమాలని వాళ్ళు మరెన్నో చేయాలని. ఈ మధ్య కాలం జరిగినటువంటి రీజన్ మీట్లో కూడా దాదాపుగా రీజన్లో 13 క్లబ్లు ఉంటే 40% అవార్డ్స్ నకరికల్ లయన్స్ క్లబ్ ఆఫ్ నకరేకల్లో ఉన్నటువంటి 3 క్లబ్లు నకిరేకల్, సెంటినియల్, నవ్య వాళ్ళు అందుకున్నారు. ఈ సందర్భంగా వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తిని ఈ సంవత్సరం మొత్తం కొనసాగుతూ మీరు డిస్టిక్ ఇచ్చేటువంటి అవార్డ్స్లలో, మల్టిపుల్ ఇచ్చేటువంటి అవార్డ్స్లలో కూడా చక్కటి బహుమానాలు, ప్రోత్సాహ అందుకొని మంచి సేవా కార్యక్రమాలు నకిరేకల్ ప్రజలందరికీ అందించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.